అందరికీ నమస్కారం. Welcome to my channel G R Chatla. I'm Gajjaram Chatla. Kaumaramruta Shatakam అనే కావ్యం నుంచి విజయవంతమైన కౌమారుల లక్షణాల గురించి చర్చిస్తున్నాము ఈ కవిత రూపంలో. ఈ వీడియోలోని కవిత చదువుతాను. ఇంటిలోని జమా ఖర్చు పిల్లలతో రాయిస్తే, తల్లిదండ్రులు ఇంటిలోని జమా ఖర్చు పిల్లలతో రాయిస్తే బడ్జెట్లో లెక్కలన్నీ బహుపసందుగుంటాయి. బడ్జెట్లో లెక్కలన్నీ బహుపసందుగుంటాయి. సంపాదన అవగాహన అవలోకనమవుతుంది. సంపాదన అవగాహన అవలోకనమవుతుంది. భవిష్యత్తు నిర్వహణ అవగతం అవుతుంది. భవిష్యత్తు నిర్వహణ అవగతం అవుతుంది అమృతపుత్ర. దీని భావం, తల్లిదండ్రులు తమ పిల్లలకు అవగాహన పెంచడానికి ఇంటిలో అయ్యే ఖర్చులు, వచ్చే రాబడి రాయిస్తూ ఉంటే వారికి జీవన విధానంతో పాటు ఆర్థిక నిర్వహణ అలవడుతుంది. ఇది చాలా గొప్ప ఎక్సర్సైజ్. తల్లిదండ్రులు ఏం చేయాలంటే పిల్లలకి ఎంతసేపు చదువుకోండి, ఆడుకోండి, అవే కాకుండా జీవన విధానం, జీవ జీవ జీవన్ జీవితంలో అయ్యే ఖర్చులు, మనకు వచ్చే రాబడి, నిర్వహణ ఏ విధంగా బడ్జెటింగ్ చేయాలి అన్న విషయాల అవగాహన కల్పించడానికి కొరకు ఎక్కడికో పంపి ఏదో ట్రైనింగ్, ఏదో కోచింగ్ ఇప్పించడం కాదు. మన ఇంట్లోనే మన ఇంట్లోనే ఇదే ఒక సంస్థ, ఇందులోనే రాబడి ఉంటుంది, ఖర్చులు ఉంటాయి. Income and expenditure balance, minus balance plus balance కూడా తెలిసిపోతుంది. మైనస్ బ్యాలెన్స్ వచ్చినప్పుడు ఎట్లా మేనేజ్ చేయాలి, ప్లస్ బ్యాలెన్స్ వచ్చినప్పుడు ఆ బ్యాలెన్స్ ఏం చేయాలి, ఒక గొప్ప అవగాహన ఇది. అయితే తల్లిదండ్రులు పిల్లలతో రాయించాలి. నాయన ఇది లెడ్జర్ బుక్, దీంట్లో అకౌంట్స్ రాయి, నా శాలరీ ఇంత వస్తుంది, మమ్మీ శాలరీ ఇంత వస్తుంది, మన ఖర్చులు ఇవి, నెల నెల ఫిక్స్డ్ ఫిక్స్డ్ ఖర్చులు ఉంటాయి కొన్ని. ఏది ఇల్లు కిరాయి, పాలవాళ్ళు, పనివాళ్ళు, ఇటువంటి ఫిక్స్డ్ ఖర్చులు ఉంటాయి. ఇవన్నీ ఫిక్స్డ్గా ప్రతి నెల జరిగేటివి. ఇవి కాకుండా ఎడిషనల్గా ఖర్చు అవుతుంటాయి. ఎప్పుడు ఏ ఖర్చు అయినా కూడా వాళ్ళతో నోట్ చేయించాలి. ఇంకేదైనా రాబడి వస్తుంటాయి అంటే వ్యవసాయం ద్వారా కానీ, ఏదైనా బిజినెస్ ద్వారా కానీ, ఏదైనా విరాళాల ద్వారా కానీ, ఎట్లయినా ఏదైనా ఇన్కమ్ వచ్చినా కూడా అది కూడా రాయించాలి. అంటే వాళ్ళకి తెలుస్తుంది అనమాట మనకి ఇన్కమ్ సోర్సెస్ ఏమేమి ఉంటాయి.
ఓన్లీ శాలరీ అదే కాకుండా అదర్ సోర్సెస్ నుంచి కూడా మనం ఇన్కమ్ పొందొచ్చు, ఈ విధంగా చేసుకుంటే మనకు ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది అన్న అవగాహన పిల్లలకు అప్పటి నుంచి తెలుస్తుంది. భవిష్యత్తులో వాళ్ళు వాళ్ళ శాలరీ వేజెస్ అదే కాకుండా అడిషనల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా ఏ విధంగా చేసుకోవాలన్న ఆలోచన కలిగి ఆ విధంగా వాళ్ళు డెవలప్ అవుతూ ఉంటారు. ఖర్చుల్ని కూడా ఏ విధంగా లిమిట్ చేసుకోవాలి, ఆ నెలలో అనవసర ఖర్చులు అవి ఉంటాయి కొన్ని, ఏదో పార్టీ చేయడము, సినిమాలు రెండు మూడు సార్లు కూడా సినిమా చూడడము, అంత వృధా ఖర్చులు అవి. అటువంటి వాటిని కూడా అదుపు చేయడం ఏ విధంగా, ఈ నెలలో అనుకోకుండా ఇట్లా ఖర్చులు వచ్చింది, వచ్చే నెలలో అవి చేయకూడదు అన్న ఒక బడ్జెటింగ్ అవగాహన వాళ్ళకు అవగతమవుతుంది. ఇది వాళ్ళ భవిష్యత్తుకు ఎంత మంచి మార్గదర్శి అంటే చాలా గొప్ప విషయం ఇది. వాళ్ళు ఎటువంటి బయటి ఒత్తిళ్ళు లేకుండా, బయటి వాళ్ళ సలహాలు లేకుండా ఇంట్లోనే ఇంట్లోనే తమ ఇల్లు యొక్క జమ ఎంత, ఖర్చు ఎంత, ఏ విధంగా వాటిని మేనేజ్ చేయాలి అన్న విధానాలు వాళ్ళ మైండ్లో చొచ్చుకొని పోతుంటాయి. అవి భవిష్యత్తులో వాళ్ళకు ఒక మార్గదర్శకంగా పనికొస్తాయన్నమాట. అది ఈ పద్యం యొక్క అర్థం. ఇక తర్వాత పద్యానికి వస్తే, తేలికగా పనులను తలపెట్టకూడదు, తేలికగా పనులను తలపెట్టకూడదు, చిన్న కర్రతో పామును కొట్టకూడదు, చిన్న కర్రతో పామును కొట్టకూడదు. దృష్టిని కేంద్రీకరించి గట్టి పట్టు పడితే, దృష్టిని కేంద్రీకరించి గట్టి పట్టు పడితే ఎంత గొట్టు పనైనా తప్పక చిత్తగును, ఎంత గొట్టు పనైనా తప్పక చిత్తగును అమృతపుత్ర. దీని భావం, కొందరు కౌమారులు ప్రతి పనిని తేలికగా తీసుకుంటూ నిర్లక్ష్యం వైపు మొగ్గు చూపుతుంటారు. పట్టుదలతో దృష్టినంతా ఆ పనిపై కేంద్రీకరిస్తే తప్పకుండా విజయం సాధిస్తారు. ఎందుకంటే చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి. ఇది పెద్దలు మనకు చెప్పిన నానుడి. పాము పామే, అది చిన్న పామ పెద్ద పామ, విషం, విషపురుగు అది. దాన్ని చిన్న కర్రతో కొట్టబెడితే, మన చేతిలో చిన్న కర్ర దొరికితే కొట్టబెడితే అది మన మీద దాడి చేసి కరిచే అవకాశం ఉంటుంది. ఎంత చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టాలి. ఎంత పెద్ద కర్ర అంటే మనం దానికి అందుబాటులో ఉండకూడదు. ఆ పామును కొట్టేటప్పుడు మనం దూరం దూరం నుంచి కొట్టే అవకాశం ఉండే విధంగా పెద్ద కర్ర తీసుకొని దాన్ని కొట్టి మనకు దూరంగా వెళ్ళిపెట్టేట్టు చూసుకోవాలి అన్నది మన పెద్దల నానుడి. ఎందుకంటే పిల్లలు పనులను పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు. చిన్న చిన్న పనులను కూడా తర్వాత చేద్దాంలే అని చెప్పేసి పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు. లేకపోతే మనతో ఎక్కడ అవుతుందని చెప్పేసి విడ్రా అవుతుంటారు. అట్లా కాకుండా గట్టి పట్టు పడితే ఎంత గొట్టు పనైనా, ఎంత హార్డ్ వర్క్ అయినా కూడా సాధించవచ్చు. పట్టు విడవకూడదు, గివప్ ఇవ్వకూడదు అన్నది ఈ పద్యం యొక్క భావన. ఎందుకంటే వాళ్ళు గివప్ ఇవ్వడం మొదలు పెడితే ప్రతి పని వాళ్ళకు హార్డ్గానే కనిపిస్తుంది. ఎందుకంటే లేజినెస్ మొదలైపోతుంది అప్పటికి. ఒక్క పనిని మొదలు పెట్టుకున్నామంటే దాన్ని పరిష్కరించే వరకు వదిలిపెట్టకుండా ఏ ఎన్నో ఎన్ని విధాలైన ఎంతటి సామర్థ్యాన్నైనా ఉపయోగించి దాన్ని సాధించే విధంగా పట్టుబట్టి ఆ పని చేసే విధానాన్ని ఈ కౌమారుడు ఎంచుకోవాలి. అట్లా ఎంచుకుంటేనే వాళ్ళు విజయవంతమైన కౌమారాన్ని పొందగలుగుతారు. ఎందుకంటే కొందరు పద్యం ఉంది కదా, ఆరంభించరు నీచ మానవులు అనుకుంటూ ఆ విధంగా ఆరంభిస్తారు, కానీ మధ్యలోనే విడ్రా అయిపోతారు, మా వల్ల కాదు అని చెప్పేసి. కాని పని అంటూ ఏది లేదు. గట్టిగా పట్టుబడితే తప్పకుండా సాధిస్తారు. ఇంకా గివప్ ఇచ్చుకుంటూ పోతే మధ్యలో మన వల్ల కాదు అనుకుంటూ పోతే ఏ పని కూడా చేయలేరు. ఇక వాళ్ళు విజయవంతమైన కౌమారాన్ని పొందలేరు. విజయవంతమైన కౌమారాన్ని పొందాలంటే మొదలుపెట్టుకున్న పనిని చివరి వరకు విశ్రమించకుండా ఎన్నో ఉపాయాలు చేసి దాన్ని సాధించాలి. అప్పుడే నీకు ఒక తృప్తి ఉంటుంది, ఒక మనస్తృప్తి ఉంటుంది, ఓ నేను సాధించానన్న ఒక గెలుపు, ఒక విజయోత్సాహం ఉంటుంది. ఇది ఈ పద్యం యొక్క అర్థం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.